హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి నిన్నటి వీడియో లేట్గా పెట్టాను అనుకుంటున్నారా? లేదండి, మా హస్బెండ్కి అయితే కొంచెం ఫీవర్గా ఉంది, అందుకే వీడియో అయితే ఎడిట్ చేయలేదు ఈవినింగు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే, అంటే ఈరోజు ఎడిట్ చేసి మధ్యాహ్నం 2కి అయితే అప్లోడ్ పెట్టాను. పర్వాలేదు, బాగానే ఉంది. ఈరోజు అయితే కొంచెం బేగానే లేచాను, ఎందుకంటే నైట్ ఏం పని చేయలేదు, అందుకే ఇప్పుడు పనులు చేసుకోవడానికి అయితే లేచాను. ఇగోండి, ముందైతే నైట్ అయితే ఏం తినలేదు, అందుకే ముందు టీ పెట్టి ఇచ్చి అంటే టీ పెట్టాను ఫస్ట్, తర్వాత అయితే రైస్ అయితే పెట్టాను. మొన్న ఏం చేశానంటే ఎవ్రీడే మార్నింగు పాలు అయితే వేస్తారు, నేనైతే మర్చిపోయాను. ఆ రోజు నైట్ తాళం వేస్తున్నప్పుడు అయితే చూశాను, సరేలే పాలు ఎలాగున్నాయి ఏంటి అని చెప్పి ఈరోజైతే కట్ చేశాను. పాలైతే పోయాయి, విరిగిపోయాయి. ఇగోండి టీ అయితే మరిగిపోయింది. టీ అయితే 2 గ్లాసుల్లో వేసుకున్నాము. లోపల టమాటా పప్పు చేద్దాం కదా అని చెప్పి ముందైతే పప్పు కడిగేసి టమాటాలు అయితే కట్ చేస్తాను, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి ఇప్పుడైతే కుక్కర్ పెడుతున్నాను. లోపల ఇది పెట్టేస్తే కనుక పప్పు అయితే త్వరగా ఉడికిపోతుంది. సరేలే ఈరోజు దొండకాయ కర్రీ టమాటా పప్పు చేద్దాం కదా అని చెప్పి పప్పు అయితే ముందు పెట్టేశాను కుక్కర్లో, అదైతే ఉడుకుతుంది. ముందు రోజు నైట్ అయితే నేను దొండకాయలు అయితే కట్ చేస్తాను, కానీ మర్చిపోయాను, అంటే ఈయనకి బాగోలేదు కదా, నేనైతే కట్ చేయలేదు. మార్నింగే లేసి అయితే కట్ చేస్తున్నాను. ఇగోండి ఇప్పుడైతే టీ తాగుతున్నాను, టీ తాగుతూ కట్ చేస్తున్నాను దొండకాయలు. పప్పు అయితే విజిల్స్ వచ్చాయి, దాన్ని అయితే కిందకి దింపేశాను. ఇడ్లీలోకి చట్నీ, శనగపిండి చట్నీ చేయమని చెప్పింది మా పాప, అందుకనే ఇప్పుడు శనగపిండి చట్నీ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసాను, వెల్లుల్లిపాయలు దంచిన వేసి పోపు అయితే వేయాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, ఇందులోని ఉల్లిపాయలు వేయాలి, పచ్చిమిరపకాయలుని. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. అవంతా బాగా వేగిన తర్వాత వాటర్ అయితే వేయాలి, మనకి ఎంత కావాలంటే అంత. అందులో కొంచెం పసుపు, ఉప్పు వేయాలి. ఇదైతే మరుగుతుంది. లోపల శనగపిండి అయితే కలుపుతున్నాను. నీళ్ళైతే మరిగిపోయాయి. ఇప్పుడైతే శనగపిండి కలిపాం కదా వాటర్ వేసి, దాన్ని అయితే ఇప్పుడు అందులో వేసి ఒకసారి అంతా మొత్తం అంతా ఒకసారి కలపాలి. కొంచెం చిక్కగా ఉంటే కొంచెం వాటర్ అయితే వేయండి, ఎందుకంటే ఉడికితే ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇగుని కొంచెం అయితే వాటర్ వేసాను కదా, ఇప్పుడు మొత్తం అంతా కలిపేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అది బాగా ఉడికితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంతకీ మీకు శనగపిండి చట్నీ అంటే ఇష్టమా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడైతే శనగపిండి చట్నీ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ ఆపేస్తున్నాను.
ఇప్పుడేమో టమాటా పప్పుకి పప్పు ఉడకబెట్టాం కదా, దాన్ని అయితే ఒకసారి కవ్వంతో మెదిపేసాను. ఇప్పుడైతే ఒక బాండి పెట్టి, అంటే చిన్న మూకుడు పెట్టాను, అందులో కొంచెం ఆయిల్ వేసాను, వెల్లుల్లిపాయలు వేసి దంచాను. అదైతే ఇప్పుడు వేగుతుంది. ఇది వేగిన తర్వాత ముందుగా మనము ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను పోపు. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసి మొత్తం అంతా అయితే బాగా వేగనివ్వాలి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు పప్పులో వేస్తాను. అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసాను. ఇదంతా అయితే బాగా మరగాలి. కొంచెం చింతపండు రసం వేయండి, ఈ పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దొండకాయ వేపుడు వేయించడానికి ఇప్పుడు నేను దొండకాయలను అయితే కట్ చేస్తాను కదా, ఒకసారి అయితే కుక్కర్ పెట్టాను, అది కొంచెం ఉడుకుతుందని ఒక బాండీ పెట్టి ఆయిల్ వేసాను. అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పోపు అయితే వేసాను. ఇదైతే ఇప్పుడు వేగుతుంది. ఉల్లిపాయలు అయితే కట్ చేస్తాను, ఆ ఉల్లిపాయలు కూడా వేసి ఒకసారి అయితే వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత ఉడికించిన దొండకాయలు అయితే ఇందులో వేస్తాను. ఎందుకు ఉడికిస్తాను అంటే నార్మల్గా వేస్తే అవి అయితే ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఒక 2 విజిల్స్ కుక్కర్ అయితే పెట్టేసామనుకోండి, బేగా అయితే వేగిపోతుంది. కర్రీ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టడానికి ఉదయం పూట్ల టైం ఉండదు కదా, ఇలా అయితే ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా పాలన్నది పెట్టాను అన్నాను కదా పొయ్యి మీద, ఇవైతే విరిగిపోయాయి. ఇది నా మిస్టేకేనండి, నేనే మర్చిపోయాను, నేనే చూసుకోలేదు. ఇప్పుడైతే ఈరోజు ఇడ్లీ చేద్దామని చెప్పి ఇడ్లీ అయితే రుబ్బు అయితే బయటికి తీసాను. అందులో కొంచెం సాల్ట్ వేసి కలిపేసాను. పాత్ర అయితే ఒకసారి కడిగేసాను. కడిగేసి అందులో కొంచెం వాటర్ అయితే వేసాను. రేకులు కూడా కడిగేసి ఇప్పుడైతే ఇడ్లీ పెడుతున్నాను. ఉదయాన్నే ఇడ్లీ చేసుకుని తింటే చాలా మంచిది, ఎందుకంటే బేగా అయిపోతుంది. తర్వాత ఫాస్ట్గా కూడా టిఫిన్ రెడీ అయిపోతుంది.
ఫస్ట్ అయితే మా పాప కోసమే ఇడ్లీ పెడుతున్నాను.
ఇదిగోండి ఇప్పుడైతే ఇడ్లీ పెడుతున్నాను.
తను వెళ్ళిపోయిన తర్వాత మేమైతే
పెట్టుకుని తింటాము. వేడివేడి ఇడ్లీ తినడం అంటే నాకు చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమా లేదా అన్నది కామెంట్ చేయండి. స్టవ్ అయితే వెలిగించాను. ఇప్పుడు ఇడ్లీ అయితే ఉడుకుతుంది. దీని మీద అయితే మూత పెట్టాను. వీళ్ళిద్దరికీ క్యారేజ్ అయితే కట్టేశాను. వీళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే టిఫిన్ అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజు ఇడ్లీ చేశాను కదా, రోజు అయితే నేను ఇడ్లీ బొంబాయి చట్నీ అయితే చేశాను. ఇది చేసినప్పుడల్లా మా డాడీయే గుర్తొస్తారు, ఎందుకంటే మా డాడీకి బొంబాయి చట్నీ అంటే చాలా ఇష్టం. ఇడ్లీ బొంబాయి చట్నీ. ఇందులో అయితే కారపొడి కూడా వేసుకుని టిఫిన్ అయితే నేను తినేసాను. వాళ్ళిద్దరూ అయితే వెళ్ళిపోయారు. బట్టలు అయితే ఉతికాను కదా, వాటిని అయితే ఇంట్లో అయితే ఆరేసాను, ఎందుకంటే బయట అయితే వర్షం పడుతుంది. ఒకసారి ఏమో ఎండ కాస్తుంది, ఒకసారి ఏమో చిన్న చిన్న చినుకులు అయితే పడుతుంది. మీకు కూడా ఇలా వస్తుందా? ఇలా వస్తే కనుక కామెంట్ చేయండి. ఉదయం అయితే పనులన్నీ అయిపోయిన తర్వాత ఉదయం తిన్న టిఫిన్ తినేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ అయితే తోమేశాను.
ఇప్పుడైతే ఇవన్నీ తోమేసి పక్కనైతే ఉంచాను. మధ్యాహ్నం లంచ్లోకి మార్నింగ్ చేసిన దొండకాయ కర్రీ, టమాటా పప్పు అయితే తింటున్నాను. కరివేపాకు పొడి చేశాను కదా, కరివేపాకు పొడి కూడా ఒక ముద్ద తిందామని చెప్పి వేసుకున్నాను.
ఇందాక బట్టలు ఆరేసాను కదా, అవైతే ఈ తాళ్ళు నేను మీషో నుంచి అయితే తీసుకున్నాను. చూసాను ఎలా వస్తాయో అనుకున్నాను, కానీ చాలా బాగున్నాయి. ఎప్పుడైనా వర్షం పడినప్పుడు ఇంట్లో అయితే ఆరేసుకోవచ్చు, ఏదైనా కుక్కనికి అయితే పెట్టుకోవచ్చు. ఎంత బరువు వేసినా సరే ఇదైతే ఊడిపోవట్లేదు. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి. ఈరోజు ఈవినింగ్ అయితే నేను అదే నైట్ డిన్నర్ కోసం అయితే బన్సీరవ్వ ఉప్మా చేద్దామని చెప్పి తీసాను. ఇదిగోండి బన్సీరవ్వ అయితే తీసుకున్నాను. మా పాపకైతే ఉల్లిపాయలు అయితే వేయకూడదు, అందుకే బంగాళదుంప, పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు వేసి ఇప్పుడైతే ఉప్మా చేస్తున్నాను. ఇవన్నీ అయితే కట్ చేశాను. తర్వాత ఒక పాన్ పెట్టాను, అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం పలుకులు అయితే వేసాను. ఇవన్నీ అయితే బాగా వేగాలి. ఇది వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న అన్నీ వేసి ఒకసారి అయితే బాగా మగ్గనివ్వాలి. ఏంటి ఉల్లిపాయ లేదు అనుకుంటున్నారా? మా పాప అయితే ఉడికిన ఉల్లిపాయ అయితే తిందు. ఆల్రెడీ చాలా వీడియోస్లో అయితే నేను చెప్పాను. పాపకి నాకు అయితే ఈ ఉప్మా అయితే చేసుకుంటున్నాము, అందుకనే ఉల్లిపాయ అయితే వేయలేదు. నేను ఎలాగున్నా తినేస్తాను, మా హస్బెండ్కి అయితే ఉల్లిపాయ కంపల్సరీగా వేయాలి. సరే మా ఇద్దరికి అయితే ఉప్మా అయితే స్టార్ట్ చేసాము. ఇదంతా బాగా వేగిపోయాయి. ఇందులో అయితే వాటర్ వేస్తాను. ఒక గ్లాస్ నూక తీసుకుంటే 2 గ్లాసులు వాటర్ అయితే వేయాలి. దానికి రుచికి సరిపడ్డ సాల్ట్ అయితే వేసి మూత పెట్టి అయితే దీన్ని అయితే ఉడకనివ్వాలి. అంటే బంగాళదుంప ఉడకాలి కదా. ఇప్పుడైతే బంగాళదుంప ఉడికిపోయింది. అయితే నూక వేసేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే నూక వేసి మొత్తం అంతా అయితే ఒకసారి కలపాలి. ఈ వాటర్ అంతా ఇందులోకి వెళ్తుంది కదా, అప్పుడైతే ఉప్మా బాగా ఉడుకుతుంది. ఒకసారి అయితే కలిపేసి మూత పెట్టాలి. ఇలా మధ్య మధ్యలో 2 సార్లు అయితే ఓపెన్ చేసి కలపాలి, కింద అయితే అడుగంటుతుంది. ఇలా 2-3 సార్లు కనుక కలిపితే ఉప్మా అయితే ఉడికిపోతుంది. ఉప్మా ఉడికిందా లేదా అని చూసాను, ఉప్మా అయితే ఉడికిపోయింది. ఈరోజు నైట్ డిన్నర్లోకి అయితే నేను బన్సీరవ్వ ఉప్మా అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇందులో ఇంకా క్యారెట్, బఠానీ అవన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేస్తే మా పాప తిందని చెప్పి నేనైతే ఈ విధంగా చేశాను. అంటే పిల్లలకి ఏది ఇష్టమైతే అదే కదా మనం చెయ్యాలి, అందుకోసమే చేశాను. ఇదిగోండి తనకైతే ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసి తనకైతే ఇచ్చాను. ఈరోజు మా డిన్నర్ అయితే ఇది. మీరేం చేసుకున్నారన్నది కామెంట్ చేయండి.
నైట్ అయితే ఇంకా ఇన్ని గిన్నెలు ఉన్నాయి. ఈ గిన్నెలన్నీ తోమేసి కోవాలి. ఈ వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.